బీజేపీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి? నార్త్ ఓకే, సౌత్లో కమలం పరిస్థితి ఏంటి? ఉద్యమాల పోరుగడ్డపై కాషాయం జెండా రెపరెపలాడేనా? ఆంధ్రప్రదేశ్లో పొత్తులతో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. మరి తెలంగాణలో కమల వికాసం ఎప్పుడు? అధికార పీఠం కైవసం చేసుకునేదెలా? పవర్లోకి రావాలి అంటే ఏపీ ఫార్ములాను ఫాలో కావాల్సిందేనా? తెలంగాణలో బీజేపీకి పొత్తు అనివార్యమా? ఆ మూడు పార్టీలు కలిస్తే అధికారం ఖాయమేనా? What story?
దక్షిణాదిపై ఫోకస్ చేసిన కమలం, తెలంగాణలో అధికారమే లక్ష్యం. పొత్తులపై ఫోకస్ చేసిన బీజేపీ. ఉత్తర భారతదేశంలో పాగా వేసిన బీజేపీ దక్షిణ భారతదేశంపై ఫోకస్ చేసింది. దేశ రాజధానిలో కమలం జెండా ఎగరవేయడంతో నెక్స్ట్ టార్గెట్ సౌత్ స్టేట్స్ ప్రణాళికలు రచిస్తోందట. 2028 ఎన్నికల లక్ష్యంగా కాషాయ శ్రేణులు పావులు కదుపుతున్నారట. తెలంగాణపై 10 ఏళ్లుగా ఫోకస్ చేసిన బీజేపీకి ఆ బలం సరిపోవట్లేదట. అందుకే అగ్రనాయకత్వం కొత్త ఫార్ములాతో ముందుకెళ్లేందుకు రెడీ అవుతుందట. వాస్తవానికి తెలంగాణలో బీజేపీకి అనుకూల పవనాలు వీస్తున్నాయి. ఎప్పుడూ లేని విధంగా కమలం ఓటు బ్యాంకు క్రమేణా పెరుగుతుంది. గత బీఆర్ఎస్ హయాం నుంచి మొదలు నేడు కాంగ్రెస్ పాలనలోనూ బీజేపీకి మంచి ఓటు బ్యాంక్ ఉంది. 2014 ఎన్నికల్లో 4 శాసనసభ స్థానాల్లో గెలుపొందింది బీజేపీ. ఆ తర్వాత జరిగిన 2018 ఎన్నికల్లో రాజాసింగ్ ఒక్కరే విజయం సాధించారు. కానీ అనూహ్యంగా 2018 తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలుపొందడం విశేషం. 2020లో జరిగిన దుబ్బాక ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విజయకేతనం ఎగురవేశారు. అనంతరం గ్రేటర్ పరిధిలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సైతం బీజేపీ మెజార్టీ సీట్లు సాధించింది. అనంతరం 2021లో జరిగిన హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఈటెల రాజేందర్ గెలుపొందారు. 2023లో మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సైతం ఏవీఎన్ రెడ్డి విజయబావుట ఎగురవేశారు. దీంతో తెలంగాణ ప్రత్యామ్నాయం బీజేపీనే అన్నట్లుగా పోరు కొనసాగింది. 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో సైతం బీజేపీ 8 అసెంబ్లీ సాధించగా తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో 8 పార్లమెంట్ స్థానాలను గెలుపొందింది. దీంతో దక్షిణ భారతదేశంలో బీజేపీకి మెజార్టీ ఓటు బ్యాంకున్న రాష్ట్రం తెలంగాణగా మారింది. దక్షిణాన ఉన్న రాష్ట్రాల్లో బీజేపీ సొంతంగా అధికారం చేపట్టాలంటే అది అనువైన రాష్ట్రం కేవలం తెలంగాణే అన్న రీతిగా ఆ పార్టీ ఎదిగింది. అంది వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవద్దనే ఆలోచనలో ఉందట ఆ పార్టీ హైకమాండ్. అందులో భాగంగానే ఇప్పటి నుంచి అధికారం చేపట్టేందుకు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారట. తెలంగాణలో అధికారం చేపట్టాలంటే ఏం చేయాలి, ఏ పార్టీలతో పొత్తు పెట్టుకోవాలి, ఏ నియోజకవర్గాల్లో పార్టీ వీక్గా ఉంది అనే అంశాలపై ఇప్పటికే బీజేపీ అగ్రనాయకులకు నివేదికలు వెళ్లాయట. ఇటీవలి కాలంలో తెలంగాణలో ఆ పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తవడంతో రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటనే తరువాయి. రాష్ట్ర సర్కార్పై ఉద్యమ కార్యాచరణను ప్రకటించనుంది. రేవంత్ సర్కార్ వైఫల్యాలను ఎండగట్టనుంది.
బీజేపీ అనుకుంటే 2023లోనే అధికారంలోకి వచ్చేదట. కానీ అనూహ్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి మార్పు అంశంపై తెరపైకి రావడం, లిక్కర్ కేసులో ఎన్నికల నాటికి కవిత అరెస్టు కాకపోవడం ఇవన్నీ ఆ పార్టీకి మైనస్గా మారాయి. బండి సంజయ్నే ఊహించని విధంగా రాష్ట్ర బాధ్యతల నుంచి తప్పించడం వంటివి కమలం పార్టీ శ్రేణులను తీవ్ర మనస్తాపానికి గురిచేసిందట. దీంతో బీజేపీ అనుకున్నవి సీట్లు రాలేదన్నది కార్యకర్తల మాట. ఇలాంటి ఒడిదొడుకులు వచ్చే ఎన్నికల నాటికి జరగొద్దని ఇప్పటి నుంచే కార్యాచరణ సిద్ధం చేస్తోంది బీజేపీ పార్టీ. బీజేపీ స్ట్రాటజీలో భాగంగా ఏ ఏ పార్టీలతో పొత్తు పెట్టుకోవాలనే దానిపై కీలక నాయకులతో చర్చలు జరుపుతుందట. 2028 ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ జెండా ఎగురవేయాలంటే టీడీపీ జనసేనతో కలిసి ఎన్నికల సమరంలో దిగితే విజయం సాధ్యమనే అంశాన్ని బీజేపీ హైకమాండ్కి తెలంగాణ నుంచి నివేదికలు వెళ్లాయట. దీంతో బీజేపీ అగ్రనాయకులు ఆ పొత్తుకు మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. వాస్తవానికి తెలంగాణ గ్రామీణ స్థాయిలో టీడీపీకి ఓటు బ్యాంక్ ఉంది. ఆ పార్టీని నడిపించే నాయకుడు లేక ఆ ఓట్లు ఇతర పార్టీలకు తరలిపోతున్నాయన్నది పొలిటికల్ అనలిస్టులు చెప్పుకొస్తున్నారు. అటు జనసేనకు సైతం రూరల్ కంటే అర్బన్ స్థాయిలో మంచి పట్టు ఉందనే చెప్పాలి. గత శాసనసభ ఎన్నికల్లో పోటీలో అభ్యర్థులను నిలపలేదు. కానీ వచ్చే ఎన్నికల్లో అభ్యర్థులను నిలపాలని ఆ పార్టీ శ్రేణులు అధినేతను కోరుతున్నారట. ప్రస్తుతం తెలంగాణలో బీజేపీకి దాదాపు 37% ఓటు బ్యాంక్ ఉంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ కి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ 39.40%, బీఆర్ఎస్ కి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ 37.35%. ఈ నేపథ్యంలో బీజేపీకి ఉన్న 37% ఓటు బ్యాంకును ఒక 5%గా పెంచుకోగలిగితే అధికారం సాధ్యమవుతుంది. ఇదే ఆలోచనతో తెలంగాణలో 2028లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కమలం పార్టీ ఉవ్విళ్లూరుతుంది. మరోవైపు రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వంపై బీజేపీ నేతలు అటాక్ చేస్తున్నారు. ఓవైపు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మరోవైపు ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్ విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూనే ఉన్నారు. గత ఎన్నికల్లో బీజేపీ మేనిఫెస్టోలో బీసీ సీఎం చేస్తామన్న కమలం పార్టీ నేడు అదే పంథాతో రాష్ట్ర సర్కార్పై నిప్పులు చెరుగుతుంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేసిన బీసీ కులగణనలో ముస్లిం బీసీ అనే కేటగిరీని చేర్చింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది బీజేపీ. ఇలా ప్రభుత్వంలోని వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా పోరాటాలు చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. హైడ్రా, మూసీ కూల్చివేతల్ని తీవ్రంగా వ్యతిరేకించారు. 6 గ్యారంటీల విషయంలోనూ కాంగ్రెస్ సర్కార్ తీరును ఎండగడుతున్నారు. ఇదే ఊపును కంటిన్యూ చేయాలని పార్టీ పెద్దలు రాష్ట్ర నాయకులకు డైరెక్షన్ ఇచ్చారట. దక్షిణ భారతదేశం పరిధిలో కేంద్ర పాలిత ప్రాంతాలతో కలిపి 7 రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, లక్షద్వీప్ ఉంటే ఏపీలో టీడీపీ కూటమితో కలిసి అధికారంలో ఉంది. తెలంగాణలో అధికారంలోకి రావాలని బీజేపీ చూస్తుంది. ఆ దిశగా వ్యూహరచన చేస్తూ ముందుకు వెళ్తుంది. వచ్చే ఎన్నికలకు సింగిల్గా వెళ్లే కంటే 2 లేదా 3 పార్టీలతో కలిసి వెళ్తే వచ్చే ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయని నేతలు భావిస్తున్నారట. టీడీపీకి నగరాలతో పాటు రూరల్లో ఉన్న బలమైన క్యాడర్ ఇతర పార్టీలకి వెళ్లే బదులు పొత్తు పెట్టుకుంటే కలిసొస్తుంది కదా అని ఆలోచన చేస్తుందట. టీడీపీ బరిలో ఉంటే బీఆర్ఎస్ ఖాళీ అవ్వడం ఖాయమనే ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. దీన్ని తమకు ప్లస్ గా మలుచుకోవాలని కమలం నేతలు చూస్తున్నారట. ఇక జనసేన కూడా ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతుంది. పవన్ పంచ్ డైలాగ్స్ ఆ పార్టీకి ప్రధాన ఆకర్షణ. ఇటీవలే ఎన్నికల సంఘం జనసేనకు గాజు గ్లాస్ గుర్తును ఫైనల్ చేసింది. ఆ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల బరిలో దిగాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఢిల్లీ నుంచి వచ్చిన సంకేతాల ప్రకారం టీడీపీ, జనసేన పార్టీలు తెలంగాణలో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఇటీవల ఖాళీ అయిన రాజ్యసభ స్థానాన్ని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యకు సైతం ఇచ్చింది. అటు ఎస్సీ సామాజిక వర్గం నుంచి మందకృష్ణ మాదిగ, ఇటు బీసీ సామాజిక వర్గాల నుంచి బలంగా ఉన్నటువంటి ఈటల, ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్లతో ఆ పార్టీకి మరింత కలిసి రానుందట. రేవంత్ సర్కార్ వైఫల్యాలు, గులాబీ నేతల తప్పులను ఎత్తిచూపుతూ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకుందట కమలం పార్టీ. వచ్చే మూడేళ్ల కాలంలో రాష్ట్రంలో ప్రజా సమస్యలపై గలం విప్పాలని ఫిక్స్ అయింది. అంతా అనుకున్నట్టుగా జరిగితే వచ్చే ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేనలతో తెలంగాణలో కాషాయం పార్టీ అధికారం చేపట్టడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.